Welcome to Pushpa recipes అండి. ఈరోజు మనం ఎర్రపప్పుతో దోశలు పోసుకుందాం. చూడండి, ఎర్రపప్పు, మైసూర్ పప్పు. ఒక గ్లాస్ పప్పు పోసాను, ఒక్క స్పూను బియ్యం వేసాను, ఒకటే స్పూను అన్ని అన్ని బియ్యం. రాత్రి నానబోసి పొద్దున్నే దోశలు పోసుకునేప్పుడు రుబ్బుకుంటే సరిపోద్ది. ఒక స్పూను జీలకర్ర, ఒకటి టమాటా, రెండు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు రెండే వేసాను. టమాటా పెద్దది ఒకటి, లేకపోతే చిన్నవి రెండు. ఒక గుప్పెడు కొత్తిమీర, కొంచెం కరివేపాకు, చిన్న ముక్క అల్లం, దీనికి సరిపోను సాల్టు, ఒక స్పూను కారం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని దోశ పోసుకుందాం. ఇది చూడండి, పిండి రుబ్బుకున్నాం కదా, దీనిపైన ఉల్లికాడలు వేస్తున్నా. కొత్తిమీర మనం ఇందాక రుబ్బుకునేప్పుడు వేసాం కదా, ఇప్పుడు ఉల్లికాడలు ఉల్లికాడలు వేసి కాస్త నెయ్యి వేసుకుందాం. నెయ్యితో అయితే బాగుంటాయి టేస్ట్గా. చూడండి, ఉల్లికాడలది మైసూర్ పప్పు దోశ పిండి చూడండి ఇట్లా కలుపుకోవాలి. మరి చిక్కగొద్దు, మరి పలచగొద్దు. ఒక్క గంట రుబ్బిన తర్వాత ఒక్క గంట పక్కన పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుంది. రుబ్బిన తర్వాత ఒక్క గంట పక్కన పెట్టుకుంటే మనకి ఇంకా మంచిగా సాగినట్టు వస్తే పిండి బాగా వస్తుంది.
చూడండి, ఇట్లా ఉల్లికాడలు వేసుకుంటే భలే టేస్ట్ వస్తాయి. మీకు ఉల్లికాడలు లేకపోతే మిక్సీ పట్టేప్పుడే ఉల్లిపాయ వేసి మిక్సీ పట్టేసుకోండి, అప్పుడు మంచి వాసన వస్తుంది. ఉల్లికాడలతో ఉల్లిగడ్డ మిక్సీ పట్టేప్పుడే ఒక ఉల్లిగడ్డ వేసేసి మిక్సీ పట్టుకున్నారు అనుకోండి అప్పుడు, ఎందుకంటే ఉల్లికాడలు ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కదా. కాస్త హై ఫ్లేమ్లో పెడితే మంచిగా ఎంబడే పల్చగా వస్తుంది. ఇప్పుడు మినపప్పు కాకుండా ఈసారి నేను ఎర్రపప్పుతో పోసాను. మైసూర్ పప్పు అంటారు చూడండి, ఎర్రపప్పు. ఎర్రపప్పు ఒక టమాటా చూశారు కదా మిక్సీ పట్టేప్పుడు ఒక స్పూన్ బియ్యం నానబెట్టేప్పుడు ఒక స్పూను మినపప్పు పోసుకున్నా బాగానే ఉంటుంది, ఇంకా కొంచెం బాగా వస్తుంది. మనం ఇంకా పల్చగా పోసుకోవచ్చు మినపప్పు వేస్తే. కానీ ఎర్రపప్పు స్పెషల్గా ఉండాలని నేను మినపప్పు వేయలేదు. మైసూర్ పప్పు తెలుసు కదా మీకు, ఎర్రపప్పు. మనం పిండి రుబ్బిన తర్వాత ఒక గంట పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అసలు ఇంకా పల్చగా వస్తాయి బాగా. చూడండి ఉల్లికాడలు బాగుంది, పల్చగా కలుపుకుంటే ఇంకా బాగా వస్తాయి. కాకపోతే ఏంటంటే నేను నానబెట్టలేదు, వెంటనే పోసాను. మీకు టైం ఉంటే కనుక పొద్దున్నే రుబ్బుకొని ఒక్క గంట అటు పక్కన పెట్టుకోండి, ఇంకా బాగా వస్తాయి. పల్చగా కలుపుకోవచ్చు. ఇంకా మనం పిండి మనం బియ్య పిండి అట్టు పోసుకుంటుంది చూడండి పల్చగా రవ్వట్టు, అట్లా కూడా పోసుకోవచ్చు, బాగుంటుంది. ఉల్లికాడలు ఇప్పుడు కొత్తిమీర కూడా వేసా. ఉల్లికాడలు లేకపోతే చెప్పే కదా, ఉల్లిపాయ మిక్సీ పట్టుకోండి, మంచి స్మెల్ వస్తుంది.
చూడండి ఎర్రపప్పు ఉల్లికాడల దోశ చూడండి ఎంత బాగుందో, మీరు ట్రై చేయండి. చూడండి ఎర్రపప్పుది ఉల్లికాడల దోశ అంతే, మీరు ట్రై చేయండి ఒకసారి. ఏ చట్నీ పెట్టుకున్నా పర్లేదు, చట్నీ పెట్టకున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఉప్పు కారం అల్లం అన్నీ వేసాం కదా, చట్నీ లేకుండా అయినా తినేసేయచ్చు.